క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. డిసెంబర్ నెల 1వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 18వ కీర్తన 30వ చరణం. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, ఆయన శరణుజొచ్చు వారికందరికీ ఆయన కేడెము. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు యథార్థవంతుడు, అంటే సంపూర్ణుడు, పరిపూర్ణుడు, లోపము లేనివాడు అని అర్థం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మాట నిర్మలమైనది, అంటే సత్యమైనది అని అర్థం. సత్యమై ఉన్న దేవుడు, సంపూర్ణుడు, లోపము లేనివాడు మనం ఆరాధిస్తున్న దేవుడొక్కడే. కనుకనే ప్రపంచానికి నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని సవాలు విసిరిన ఏకైక దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన అంత పరిశుద్ధుడు, అంత పరిపూర్ణుడు గనుకనే తనను నమ్మిన బిడ్డలకు అండగా నిలబడే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, కేడెము అంటే రక్షణ కవచము అని అర్థం, డాలు అని అర్థం. డాలును, కవచమును ఎక్కడ వాడతారు? యుద్ధములో కదా. ఎవరు? సైనికులు వాడతారు. ఎందుకోసం? శత్రువు యొక్క బాణాలు, శత్రువు యొక్క దెబ్బలను తట్టుకోవటానికి, అడ్డగించటానికి. ఈ లోకంలో అపవాది మొదలుకొని అనేక మంది క్రైస్తవుల మీద విషము నూరుతున్నారు. క్రైస్తవులంటే సరిపోని వారున్నారు. మాటలతో కొంతమంది, చేష్టలతో కొంతమంది, రకరకాలుగా క్రైస్తవుల్ని హింసించటానికి బయలుదేరుతున్నారు. అయితే ఎవరైతే దేవుని శరణుజొచ్చి దేవుని పాదముల చెంత ప్రార్థనాపూర్వకంగా మరియ వలె జీవిస్తారో వారికి దేవుడే డాలుగా, రక్షణ కవచముగా ఉండి వచ్చే నిందలను, అవమానాలను ఆశీర్వాదంగా మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సంపూర్ణుడవైన యేసుక్రీస్తు ప్రభువా, యథార్థవంతుడవైన తండ్రి, లోపము లేని ఏకైక దేవుడవైన యేసయ్య, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, ఈ లోకములో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కొన్ని రకాల శ్రమలను, బాధలను అనుభవిస్తుంటే, మరొక వైపు క్రైస్తవులమైనందుకు మమ్మల్ని నిందించేవారు, చులకనగా చూసేవారు, మా మీద లేనిపోని చాడీలు చెప్పేవారు, మా మీద నిందలు మోపేవారు మరికొంతమంది. ఇలాగ అన్ని రకాలుగా ఈ లోకంలో ఇబ్బందులు పడుతూ మాలో కొందరము నలిగిపోతూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరైనా అలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఈ మాటల ద్వారా ధైర్యపరిచి ప్రార్థనాపూర్వకంగా నీ పాదముల చెంత నీ శరణు చొచ్చి విశ్వాస సహితమైన జీవితాన్ని జీవించుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
Praise the Lord. God bless you.